హలో ఫ్రెండ్స్, సెంట్రల్ గవర్నమెంట్లో ఇప్పుడు బీజేపీ మళ్ళీ రాబోతుంది అని అందరికీ స్పష్టత వచ్చేసింది. Manchi maargam ఛానల్లో కూడా బీజేపీనే రావచ్చు అని మనం అనుకున్నాం, బీజేపీ వచ్చేసింది. సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ రావటం వల్ల భారతదేశంలో జరిగే అభివృద్ధి కార్యక్రమాలు కంటిన్యూ అయ్యే అవకాశాలు ఉన్నాయి. అదే కాకుండా బీజేపీ ఇంకా బలపడే సూచనలు మెండుగా ఉన్నాయి. అయితే బీజేపీ బలపడుతుంది అంటే దీని అర్థము నేను ఇవాళ చెప్తాను. బీజేపీ బలపడుతుంది అంటే కేజ్రీవాల్కి మూడింది అని అర్థము. అదే కాకుండా పంజాబ్ గవర్నమెంట్కు మూడింది అని అర్థము. రాజస్థాన్ స్టేట్ గవర్నమెంట్లో ప్రాబ్లం స్టార్ట్ కావచ్చు. కర్ణాటక వాళ్ళ చేతి నుంచి వెళ్ళిపోయే సూచనలు ఉన్నాయి. చిట్ట చివరిగా telangana కాంగ్రెస్ ప్రభుత్వము సర్వైవ్ కాగలిగితే, బీజేపీ సంపూర్ణ సహకారం రేవంత్ రెడ్డి తీసుకోగలిగితే మాత్రమే ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ నిలబడుతుంది. రేవంత్ రెడ్డి బాగా తెలివి ఉన్న వ్యక్తి, అందుకోసమే telangana ఆవిర్భావ ఉత్సవాల్లో telangana రావడానికి క్రెడిట్ సోనియా గాంధీ, మీరా కుమారి, అప్పటి స్పీకర్ మీరా కుమారి. అదే కాకుండా అప్పుడు అపోజిషన్ లీడర్ అయిన సుష్మా స్వరాజ్ గారికి ఈ ఖ్యాతి దక్కుతుంది అని చాలా డిప్లొమాటిక్గా చెప్పారు. అది రేవంత్ రెడ్డి యొక్క సమయస్ఫూర్తి, తెలివికి నిదర్శనం. అనవసరంగా రాబోయే సెంట్రల్ గవర్నమెంట్తో తగవులు పెట్టుకోకుండా తమకు కూడా కావాల్సిన క్రెడిట్ సీట్లు ఇచ్చి ఒక కాంప్రమైజ్ పద్ధతిలో రేవంత్ రెడ్డి telangana కాంగ్రెస్ గవర్నమెంట్ని నిలబెట్టే పనిలో ఉన్నాడు. ఇతర కాంగ్రెస్ లీడర్స్ చేయలేని పని రేవంత్ రెడ్డి మాత్రమే చేయగలడు. అంటే బీజేపీతో సయోధ్య కుదుర్చుకొని telangana లో సర్కారు నడప నడపగలడు కానీ బీజేపీతో కయ్యం పెట్టుకొని ఎవరు తమ స్టేట్ గవర్నమెంట్స్ని ప్రాపర్గా నడపలేరు అనే సంకేతము రేవంత్ రెడ్డి వ్యవహార శైలి నుంచి మనకు కనిపిస్తుంది. కానీ రేవంత్ రెడ్డికి ఇంకా సంవత్సరం సంవత్సరంన్నర టైం ఉంది. నేను చెప్పినట్టు బీజేపీకి ఎనిమిది సీట్లు దాటినాయి. బీజేపీకి ఎనిమిది సీట్లు వచ్చినా దాటినా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇది ప్రమాదకరం అని నేను ఎన్నో వీడియోలో చెప్పాను. ఇప్పుడు జరుగుతుంది అదే. పదిహేడు సీట్లు ఎనిమిది తొమ్మిది బీజేపీకి వచ్చిన బీజేపీకి ఆరు సీట్లు వస్తే మాత్రమే telangana కు ప్రమాదం ఉండదు. గుర్తుపెట్టుకోండి, బీజేపీకి ఆరు, మ్యాక్సిమం ఏడు, ఏడు అసలు దాటితే డేంజరే, ఆరు వస్తే సరి. బీజేపీకి ఆరు దాటకూడదు. కాంగ్రెస్ ప్రభుత్వం బాగానే ఉంటుంది. బీజేపీకి ఎనిమిది దాటిందా, తొమ్మిదిలో అడుగు పెట్టిందా ప్రమాదం. ఆ ప్రమాదము telangana గడపకు వరకు వచ్చేసింది. ఇక రేవంత్ రెడ్డి పాలనపై ఈ ప్రమాదం గడప దాటి లోపల వస్తుందా, గడప దగ్గరనే ఉండిపోతుందా అనేది చూడవలసిన విషయం. Manchi maargam ద్వారా కాంగ్రెస్ గవర్నమెంట్ వ్యవహార శైలి ఎలా ఉండాలి, ఆ వ్యవహార శైలి వల్ల ప్రజలు తమ వైపు ఉంటే ఏ ప్రమాదము లేదు. కానీ ప్రజలు అసంతృప్తి ఎక్కువైతే కాంగ్రెస్ గవర్నమెంట్ రాలడంలో కొన్ని దినాలే పట్టచ్చు. మనము బతుకుతున్నది కలియుగంలో కాబట్టి మనము బీఆర్ఎస్ లాంటి దుర్మార్గపు పార్టీ మళ్ళీ రాదు, బీజేపీ సహాయంతో మళ్ళీ అడగ అడుగు పెట్టదు అనుకోవడము మూర్ఖత్వము. ఇప్పుడు జరిగిన అసెంబ్లీ కానివ్వండి, పార్లమెంట్ ఎలక్షన్లో కానివ్వండి, బీఆర్ఎస్ డబ్బుతోనే బీజేపీ ఎలక్షన్లో దిగింది. నేను ఇది పది నెలల క్రితం చెప్పిన, బీజేపీ బీఆర్ఎస్ని పిండి పారేస్తుంది. కవితను బోనులో ఉంచి కేసీఆర్ని ఆట ఆడిస్తుంది. అదీగాక ఎక్కువ మాట్లాడితే కేసీఆర్నే బోన్లో వేస్తుంది. ఇప్పుడు kcr బీజేపీకి కాంగ్రెస్కి అతి ముఖ్యమైన ఫైనాన్షియల్ సోర్స్. kcr బతికున్న నాళ్ళు బీజేపీ అన్న పిండుకుంటుంది, కాంగ్రెస్ అన్న పిండుకుంటుంది. ktr బయట ఉండాలి అంటే ఈ రెండు పార్టీలకు తగిన పారితోషికాలు బీఆర్ఎస్ ఇవ్వాల్సిందే. ఎక్కువ తక్కువ బయట మాట్లాడినా లోపల సర్దుకోవాల్సిందే. అయితే ఈ సీన్ ఇలా ఉంటే ఆంధ్రప్రదేశ్ సీన్ మరొక మరొక రకంలా ఉంది. ఆరామస్తాన్ తొందరపడి అందరికన్నా ముందు తన మనసులోని మాట బయట పెట్టడం కారణంగా దేశంలో బీజేపీ వస్తుంది కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ నెగ్గుతుంది అనేది పెద్ద డైలమాగా మారింది. కానీ ఒక మంచి పాయింట్ ఏమంటే, ఆరామస్తాన్ సర్వ సర్వే రిపోర్ట్ తర్వాత టీవీ నైన్కి ఇంటర్వ్యూ ఇచ్చిండు ఆరామస్తాన్. అప్పుడు టీవీ నైన్లో యాంకర్ అడిగిన ప్రశ్నలకు ఆరామస్తాన్ తడబడ్డాడు. ఒకే ఇంట్లో మగవాడు టీడీపీకి, ఆడవాళ్ళు వైఎస్ఆర్సీపీకి వేస్తారా అని ఒక ప్రశ్న అడిగాడు. అడిగితే ఆరామస్తాన్ దగ్గర సమాధానం లేదు. అలా కూడా జరగవచ్చు అని ఆరామస్తాన్ అన్నాడు. అంటే ఈ సర్వే సంస్థలు ఎటువైపైనా మొగ్గు చూపచ్చు, ఎలాంటి రిపోర్ట్స్ అన్నీ ఇవ్వచ్చు. ఈ ఆరామస్తాన్ సర్వే రిపోర్ట్ తర్వాత వైఎస్ఆర్సీపీ శ్రేణుల్లో సంతోషం కొరవడింది. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి పవర్లో రాబోతున్నాడు అంటే ఇప్పటికే ఫటా అంటే ఫైర్ క్రాకర్స్ కాల్చి సంబరాలు చేసుకునే నేపథ్యం వైఎస్ఆర్సీపీ. కానీ ఎవరూ సౌండ్ చేస్తలేరు. దీనికి కారణం ఏమి అంటే ఈ ఆరామస్తాన్ సర్వేపై వాళ్ళకే భరోసా కలగటం లేదు. వాళ్లకు తమ పార్టీ ఓడిపోతుంది అని కండ్లారా వాళ్ళు చూశారు. కానీ ఆరామస్తాన్ మీ పార్టీనే గెలుస్తుంది అని ఓడిపోయే పార్టీ వాళ్ళకు కూడా నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంటే సర్వే సంస్థలు ఓడిపోయే వ్యక్తికి కూడా తనకు తెలియని గెలుపు సూత్రాలు నేర్పిస్తుంది అన్నమాట. అందరూ ఇక నాలుగో తారీఖు వచ్చే ఫైనల్ రిజల్ట్ వైపు చూడక తప్పుతలేదు. క్లారిటీ telangana లో సెంట్రల్ గవర్నమెంట్లో వచ్చేసింది, కానీ ఏపీలో ఏ ప్రభుత్వం ఏర్పడుతుంది అనే అంటే కన్ఫ్యూజన్లో ఇంకా ప్రజానికం ఉన్నది. ప్రజల డౌట్ ఏమంటే, నేను చాలా మందితో మాట్లాడినామంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు వాళ్ళలో నీతి కొరవడింది, డబ్బుకు ఏ రకమైన ప్రలోభాలకైనా లొంగిపోతారు. తమ రాష్ట్రం గురించి ఇప్పుడు చూడండి, telangana లో ఈజీ ప్రిడిక్షన్ వచ్చేసింది బీఆర్ఎస్ అవుట్ అని. కానీ మీరు ఆంధ్రాలో చూడండి, బటన్ నొక్కితే వచ్చే డబ్బులకు ఆశపడి యాభై పర్సెంట్ పైచీలకు మహిళలు వైఎస్ఆర్సీపీకే ఓటేస్తున్నారు అంటే ముష్టి కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టడానికైనా ఆంధ్ర ప్రజలు ఏమాత్రం వెనుకాడరు అని నిన్న ఆరామస్తాన్ చెప్పినట్టే చెప్పారు. వాళ్ళు ఇచ్చే ఇరవై ఇరవై ఐదు వేలు ప్రతి సంవత్సరానికి దానికి ఆశపడి రాష్ట్రాన్నే తాకట్టు పెట్టేసి, అంటే అభివృద్ధి మాత్రం మంత్రం అవసరం లేదు వాళ్ళకి. ఎవడి జేబులో ఎంత పడింది, నెలకు రెండు వేలు ఏం సరిపోతాయి అంటే వీళ్లకు ఆ విచక్షణ జ్ఞానం లేదు. ఆ డబ్బు అనే నేను ఆల్రెడీ చెప్పిన ఆంధ్ర వాళ్ళు ఎప్పుడు డబ్బుకు డబ్బు డబ్బు అంటుంటారు. ఒక రెండు లైన్లు చదివితే దాంట్లో ఐదారు వర్డ్స్ డబ్బువే ఉంటాయి. కాబట్టి మనము ఆంధ్ర ప్రజలు పెద్ద చేంజ్ అవుతారు అని సంపూర్ణంగా నమ్మలేము. లాస్ట్ మూమెంట్ వరకు, ఫైనల్ డే ఫైనల్ అవర్ వరకు మనం ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది అని ఏం చెప్పలేము. ప్రశాంత్ కిషోర్ తన ముఖంపై పెండబడుతుంది మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే అని ఖచ్చితంగా చెప్పిపోయాడు. అది చెప్పినాక ఆరామస్థాన్ వచ్చి తన ముఖంపై పెండ కొట్టుకునే పని చేస్తున్నాడు. అంటే ఫోర్త్న ఏమైనా జరగచ్చు, చంద్రబాబు కూటమి వస్తుంది అని ఆంధ్ర ఇతర ప్రజలు గట్టిగా నమ్ముతున్నారు. అంటే ఆంధ్ర కోసము, ఆంధ్ర మంచి కోసం ఆలోచించే వాళ్ళు ఆంధ్రప్రదేశ్ బయట ఉన్నారు తప్ప ఆంధ్ర ప్రజలకు సోయి లేదు అని స్పష్టంగా తెలుస్తుంది. లేకపోతే అటో ఇటో ఈ ఎగ్జిట్ పోల్లోనే తెలిసిపోయేది. అయితే ఈ కన్ఫ్యూజన్లో హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మార్కెట్ ఎలా ఉండబోతుంది అని మనము ఆలోచిస్తే Manchi maargam ఒకటే స్పష్టంగా చెప్తుంది. ఇండ్లు, ఫ్లాట్లు, విల్లాలు భయంకరంగా రేట్లు పడిపోతాయి. అంటే బిల్టప్ ప్రాపర్టీస్, అంటే ఏ ప్రాపర్టీస్ ప్లాట్పై బిల్డింగ్ రూపంలో, విల్లా రూపంలో, ఫ్లాట్ రూపంలో ఉంటాయో కన్స్ట్రక్టెడ్ ప్రాపర్టీస్ యొక్క విలువ నలభై శాతం పడిపోతుంది. జగన్మోహన్ రెడ్డి వస్తే పది శాతమే పడుతుంది. చంద్రబాబు నాయుడు అడుగు పెడితే నలభై శాతం క్లీన్ స్వీప్.
అయితే ఎవరు వచ్చినా, ఎవరు ఆంధ్రప్రదేశ్లో పవర్ వచ్చి పవర్లో ఉన్నా మరి హైదరాబాద్ రియల్ ఎస్టేట్ ఓవరాల్ పరిస్థితి ఏమి? hyderabad అనే ఒక మార్కెట్, real estate మార్కెట్లో పెట్టుబడులు పెట్టొచ్చా, అసలే పెట్టొద్దా అని ఒక ప్రశ్నకు జవాబు నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నాను. చంద్రబాబు నాయుడు వచ్చినా, జగన్మోహన్ రెడ్డి వచ్చినా మీరు hyderabad చుట్టుముట్టు పడిపోయిన ప్రాపర్టీస్లో మీరు మొట్టమొదటిగా కన్సిడర్ చేయవలసింది ప్లాట్లు, ఫ్లాట్లు, విల్లాలు, హైరైజెస్, ఇండిపెండెంట్ ఇండ్లు, అపార్ట్మెంట్లు కాదు. మీరు ప్లాట్స్లో ఇన్వెస్ట్ చేయండి. మీకు ప్లాట్స్ అతి తక్కువ ధరలో దొరకబోతున్నాయి, ఆల్రెడీ పడిపోయినాయి, ఇంకా పడతాయి. మీరు స్లోగా మంచి కార్నర్ బిట్స్ లేదా నేను చెప్పినట్టు ఒక ఐదు పది మంది కలిసి వెంచర్లో పోయి ఒక లైన్ లైనే కొనేసాయి. మీకు ఇష్టం వచ్చిన ప్రాపర్టీ మీరు ఇష్టం వచ్చిన ధరలో మీకు కావాల్సిన ప్రాపర్టీ చూస్ చేసుకొని కొనే వెసులుబాటు ఇప్పుడు మీకు లభిస్తుంది. అదేకాక ట్రిపుల్ ఆర్ లోపల ఉన్న అగ్రికల్చర్ ల్యాండ్స్ కొనేయండి. ఫామ్ ల్యాండ్స్కు దూరంగా ఉండండి. అగ్రికల్చర్ ప్రాపర్టీస్ విత్ పట్టా మీరు కొనేయచ్చు. అగ్రికల్చర్ ల్యాండ్స్లో కూడా ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఫాల్ ఉంటుందండి. అంటే ఈ ఎకరా ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు పోయి ఇప్పుడు ఎకరా మీకు ఒక పదిహేను నుంచి ఇరవై రెండు ఇరవై ఐదు లక్షల వరకు దొరకవచ్చు ఎకరా ఇన్ ఇన్సైడ్ ట్రిపుల్ ఆర్. కనుక ఇప్పుడు మీరు ఏదైనా కన్స్ట్రక్టెడ్ ప్రాపర్టీ flats లేదా standalone apartments, villas, independent houses ఏది కొన్నా మీకు నష్టమే hyderabad. మీకు నష్టం రాకుండా, ఎక్కువ నష్టపోకుండా మీరు పడుతున్న ప్రాపర్టీ మార్కెట్లో మీరు కొనాలి అంటే మీరు H M D A approved plots, D T C P approved plots కూడా కొనవచ్చు.
ఒకటికి రెండు సార్లు లీగల్ ఒపీనియన్ తీసుకొని మీరు ప్లాట్స్ కానీ పెద్ద బిట్స్ కానీ ట్రిపుల్ వన్ జియోలో తప్పకుండా కొనండి. ట్రిపుల్ వన్ జియో శివారు ఏరియాల్లో తప్పకుండా ఇన్వెస్ట్ చేయండి, తక్కువ రేట్లో మీకు దొరుకుతాయి. మీరు కాంట్రా వ్యూ తీసుకోండి, అందరు పోయిన రోడ్లో మీరు పోకండి. దయచేసి శంషాబాద్ది కూడా నేను చెప్పిన ఆల్రెడీ ఎన్ని వీడియోలో అలాగోనండి. నార్త్ hyderabad ని అవాయిడ్ చేయండి, వెస్ట్ hyderabad జోలికి పోకండి. శంకర్పల్లి దాటి మీకు పెద్ద బిట్స్ దొరికితే తీసేసుకోండి. అంటే ఈ telangana ప్రాపర్టీ బజార్ బజారు పడుతుంటే పడిపోతుంటే మీరేం చేయాలి అనేది స్ట్రాటజీ చెప్తుంది. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిందంటే per annum five to ten percent పెరుగు పెరుగుతుంది. కానీ మోస్ట్లీ అలా జరగదు. చంద్రబాబు నాయుడే ఏదో రకంగా బొటాబొటినైనా చంద్రబాబు నాయుడు వచ్చే అవకాశాలు ఉన్నాయి. రాజకీయ శ్రేణులు ఏం చెప్తున్నాయంటే అభివృద్ధిలో ఆంధ్రప్రదేశ్ telangana ని మించిపోవచ్చు ఇఫ్ చంద్రబాబు నాయుడు కూటమి కమ్స్ టు పవర్. మీరు కళ్ళారా చూడొచ్చు. నేను గత ఏడు ఎనిమిది నెలలుగా ఈ విషయంపై దృష్టి పెట్టాను. కానీ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఆంధ్రప్రదేశ్లో వస్తే ఆంధ్రప్రదేశ్లో ఇన్వెస్ట్మెంట్స్ బయటికి తీసుకురండి, భవిష్యత్తు ఉండదు. telangana కు ఒక పది పదిహేను సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ వెనుకబడుతుంది. అది స్లోలీ బీహార్ లాగా పతనమవుతుంది. అక్కడున్న ప్రజలు పలాయనం చిత్తగిస్తారు. అంటే భయంకరమైన స్థితి ఉంటుంది ఆంధ్రప్రదేశ్. అలా మోస్ట్లీ జరగకపోవచ్చు. మనం జరిగితే ఇప్పుడు చూడండి, సెంట్రల్ గవర్నమెంట్లో బీజేపీ వస్తుంది అని అందరికీ క్లారిటీ ఉంది. ఒక పాజ్ మూమెంట్ ఉంది. అంటే మనం కొద్దిగా వెయిట్ చేద్దామనే ధోరణితో ఉన్నారు. కానీ బీజేపీనే వస్తుంది అని అంటే పోల్స్ కన్నా ముందే అది కన్ఫర్మ్ అయిపోయింది.
ఇండియా కూటమి ఎంత వాగినా ఎవరు వినేవాళ్ళు లేరు, ఎందుకంటే లాజిక్ లేదు. ఇప్పుడు కన్ఫ్యూజన్ అలా సౌత్ ఇండియన్ స్టేట్స్, కర్ణాటక ప్రభుత్వం కూలే అవకాశాలు మెండుగా ఉన్నాయి, మీరు గుర్తుపెట్టుకోండి, జాగ్రత్తగా ఉండండి. కర్ణాటక గవర్నమెంట్ కూలింది అంటే దాని ప్రభావం telangana గవర్నమెంట్పై పడుతుంది, చాలా అలర్ట్గా ఉండండి. ఈ Telangana government Karnataka government school వచ్చు, కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం సుస్థిర పాలన ఉంటుంది, ఇది కూడా రాసి పెట్టుకోండి. ఈ ఒడిదుడుకులు ఆంధ్రప్రదేశ్లో ఇక ఉండవు. ఏం జరిగినా అక్కడ చంద్రబాబు వస్తాడా జగన్ వస్తాడా పక్కన పెడితే, చంద్రబాబు వస్తే అభివృద్ధిలో దూసుకుపోతుంది, ఇది స్పష్టం. జగన్ వస్తే ఒడిదుడుకులు ఉండవు కానీ పెరగదు, అయిపోయింది ఆంధ్రప్రదేశ్ పని అయిపోయింది, ఇది స్పష్టం. Real estate ఇన్వెస్ట్మెంట్ ఎక్కడ పెట్టాలి అంటే చంద్రబాబు నాయుడు వస్తే మీకు ధైర్యం ఉంటే telangana బయటికి వెళ్ళి ఆంధ్రప్రదేశ్లో పెట్టండి, మంచి రిటర్న్స్ వస్తాయి. లేదా telangana లో పెట్టాలి మనం ఉండాలి అనుకుంటే నేను చెప్పినట్టు ప్లాట్స్లో, పెద్ద బిట్స్లో, ట్రిపుల్ వన్ జియో శివారి ప్రాంతాల్లో, వరంగల్ హైవే విడిచిపెట్టి మీరు ఇతర ప్రాంతాల్లో బాగా నెగోషియేట్ చేసి పెద్ద బిట్లు కొనండి, తప్పకుండా మీకు మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు మెండుగా ఉన్నాయి. మంచి రిటర్న్స్ వచ్చే అవకాశాలు అంటే time period five plus years. ఎందుకంటే ఈ మూడేండ్ల వరకు మీకు రిటర్న్స్ బాగా రావండి. మీరు telangana లో ఎక్కడైనా పెట్టుకోండి, hyderabad లో పెట్టినా మీకు నష్టమే కానీ లాభం రాదు. రాజకీయంగా మూడేండ్ల వరకు telangana సఫర్ అవుతూనే ఉంటుంది. కన్స్ట్రక్టెడ్ ప్రాపర్టీస్ యొక్క ప్రాపర్టీ వాల్యూస్ ఫార్టీ పర్సెంట్ పతనమైపోతాయి. భూముల ధరలు పది పదిహేను ఇరవై శాతం అక్కడిక్కడ అవుతుంది, కానీ మళ్ళీ పుంజుకునే అవకాశాలు మూడు నాలుగు ఐదు ఏళ్ల తర్వాతే ఉంటుంది. కనుక telangana లో జరిగే రాజకీయ ప్రమాదాలే ఎక్కువ.
రాజకీయాలు ప్రమాదంలో ఉన్నాయి కాబట్టే telangana లో మూడేండ్ల వరకు సుస్థిర పాలన ఉండదు. పాలన తడబడుతుంటే డెవలప్మెంట్ తడబడుతుంది, పాలసీ చేంజెస్ వస్తాయి, గవర్నమెంట్ యొక్క ఆర్థిక పరిస్థితి దారుణంగా తయారవుతుంది, బీజేపీ ఒత్తిడి పెరుగుతుంది, బీజేపీ పాలిత రాష్ట్రాలు దూసుకుపోతాయి అభివృద్ధిలో, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు సఫర్ అవుతూ ఉంటాయి, దాంట్లో telangana ఒకటి. కనుక నేను చెప్పదలుచుకుంది సింపుల్ ప్లెయిన్ వెనీలా ఇంట్లో ఒకటి చెప్తుంది, భూములపై కన్నేయండి అవసరం ఉంటే, లేదా one one and half year వరకు వెయిట్ చేయండి. అద్భుతమైన డీల్స్ మీకు భూమి రూపంలో కూడా దొరుకుతాయి, తొందరపడకండి. నాలుగో తారీ తారీఖు తర్వాత ఇమ్మీడియట్గా భూములు కొనడానికి ట్రై చేయకండి. దాంట్లో ఒక ఇరవై శాతం ఇంకా పడుతున్నాయి, పడతాయి కూడా, మంచి డీల్స్ వస్తాయి. అప్పుడు మీరు telangana చుట్టుముట్టు లేదా hyderabad చుట్టుముట్టు ట్రిపుల్ ఆర్ లోపల మీకు వెసులుబాటు ఉంటే అగ్రికల్చర్ ల్యాండ్స్పై కన్నేసి, పెద్ద బిట్స్పై కన్నేసి ఈ వంద గజాల ప్లాట్లు మీరు అవాయిడ్ చేయండి. ఇప్పుడు hyderabad చుట్టుముట్టు వంద గజాల ప్లాటుకు వాల్యూ లేదండి. వంద గజాల లేఅవుట్లో మీరు ప్లాట్లు కొనకండి. ఇది నా సిన్సియర్ సజెషన్. వంద గజాలకు ఫ్యూచర్లో ప్రామాణికత వాల్యూ ఉండదు, ఉండబోదు, అవి పెరగవు కూడా. నూట యాభై పని పైచీలకు అంటే రెండు వందలు రెండు వందల యాభై గజాల బిట్లకు టూ హండ్రెడ్ యార్డ్స్ ప్లస్ బిట్స్కు వాల్యూ ఉంటుంది. కానీ ఈ వంద గజాల బిట్లకు ఫ్యూచర్లో వాల్యూ ఉండదు. దయచేసి మీరు ఈ మాట సీరియస్గా తీసుకోండి. నాలుగో తారీఖు తర్వాత మొత్తం సిచ్యువేషన్ క్లియర్ అయిపోతుంది. బీజేపీ ఎలాగూ వస్తుంది, కాంగ్రెస్ పాలిత రాష్ట్రాలు ఎలాగూ పతనమవుతాయి. ఆంధ్రప్రదేశ్ నేను చెప్పే చెప్పాను, కూటమి ప్రభుత్వం వస్తే hyderabad సర్వనాశనం అయిపోతుంది. అక్కడ కూటమి ప్రభుత్వం రాక జగన్మోహన్ రెడ్డి మళ్ళీ అడుగు పెడితే ఆంధ్రప్రదేశ్ నాశనం అవుతుంది. Hyderabad five to ten percent growth రేట్తో స్లోగా గ్రో అవుతుంది. కానీ డెవలప్మెంట్ మాత్రం telangana లో హండ్రెడ్ పర్సెంట్ మూడేళ్ల వరకు జరగదు అని మీకు స్పష్టంగా తెలియజేస్తాను. నేను దంకనండి, నేను క్లియర్గా చెప్తాను. త్రీ ఇయర్స్ వరకు telangana లో డెవలప్మెంట్ అనే మాట ఉండదు. దానాలు ధర్మాలు తప్ప telangana లో డెవలప్మెంట్ అనే మాట ఉండదు. రియల్ ఎస్టేట్లో పెట్టుబడి పెడితే పడటం తప్ప పెరగటం ఉండదు. మీరు మీ హార్డ్ ఎర్న్డ్ మనీని చాలా జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేయాలి అని కోరుకుంటూ, రాబోయే modi పాలన చాలా కఠినంగా ఉంటుంది అని తెలియజేస్తూ, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.